చెప్పినా మీరు ఎందుకు జ్ఞానాన్ని సంపాదించుకోలేకపోతున్నారు? అందుకే నేను కొన్ని శ్రేష్టమైనటువంటి సంగతులను చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, మనిషికి జ్ఞానము ప్రకటిస్తుంది కానివ్వండి, మనిషిలో ఏదండి జ్ఞానం ఉండటంలా. ప్రకటిస్తుంది జ్ఞానం, జ్ఞానము ప్రకటిస్తుంది, కానీ ఆ జ్ఞానం అనేది ఎట్టిదైనదో ఎప్పటికీ మనిషికి అర్థం కావటం లేదు. జ్ఞానము జ్ఞానం ఉందంటే మన దృష్టి ఏమనుకుంటాం చెప్పండి? మా అబ్బాయి డాక్టర్ బిఏ బిఏ నిన్ను అక్షరాలు అతని పేరు కింద డిగ్రీస్. అప్పుడు నువ్వేమనుకుంటావు? ఆ పిల్లవాడికి చెప్పండి ఎంత జ్ఞానం ఉందో అక్క అంట మళ్ళీ. కానీ దేవుడు ఆ జ్ఞానాన్ని జ్ఞానం అనలేదే. దేవుని జ్ఞానము అనేది వేరు, ఈ లోక సంబంధమైన జ్ఞానం అనేది వేరు. ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానము మనిషికి ఉన్నా అది ఈ లోకం వరకు మాత్రమే నీకు పనికొచ్చింది. కానీ దైవ సంబంధమైనటువంటి జ్ఞానం ఉంటే ఆ దేవుడు ఎలాంటి వాడో, దేవుని యొక్క లక్షణాలు ఏమిటో, దేవుని క్రియలు ఏమిటో, దేవుని యొక్క ఉద్దేశాలు ఏమిటో అది చెప్పేదే దైవ సంబంధమైనటువంటి జ్ఞానం.